హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఇక్కడ నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, తండ్రి కూతురు అయితే హ్యాపీగా పడుకున్నారు. ఇక నేనైతే 6:30కి లేచాను. లేచిన వెంటనే ఏమనిపిస్తుందంటే ఇంకా కాసేపు పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, ఆడవాళ్ళకి కొంచెం తొందరగానే లేవాలి. ఎంత తొందరగా లేచినా కూడా అదేంటో తెలీదు, టైం అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. <laughs> సారీ, టైం అనేది ఫాస్ట్గా అవ్వదు, మనకు అలా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడే ఎక్కువ పనులు ఉంటాయి కాబట్టి. అదే పని ఏం లేనప్పుడైతే టైం అస్సలు పోవట్లేదు అనిపిస్తుంది. అవునా కాదా? <laughs> మీకు కూడా అంతేనా? నాకైతే అలానే అనిపిస్తుంది. అంటే నాకు పెళ్ళికి ముందర అలాగే పెళ్ళైన తర్వాత, అంటే పాప పుట్టక ముందు కూడా టైం విలువ అస్సలు తెలియదండి. ఎందుకంటే పెళ్ళికి ముందు ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే జస్ట్ ఏం పని ఉండేది కాదు, జస్ట్ వంట చేయడం, అలాగే ఇక్కడ డే మొత్తం గడిచిపోతూ ఉండేది. అక్కడ హ్యాపీగా పడుకునేదాన్ని గంటలు గంటలైతే. ఇక పెళ్ళయ్యాక కూడా అంతే, ఆ మార్నింగ్ కొంచెం పని ఉంటుంది కానీ ఇక భాష వెళ్ళిపోయాక ఇంకా ఏ పని ఉండదు. ఇంకొక్కదాన్నే ఉంటాను కాబట్టి డే మొత్తం పడుకోవడం, ఫోన్ చూసుకోవడం, ఇలాగే టైం అంతా సరిపోయేది. అయినా కూడా చాలా బోర్ కొట్టేసేది, అలా అలా ఉండేది. ఇప్పుడు ఏంటంటే పాప నా లైఫ్లోకి వచ్చాక నా లైఫే చేంజ్ అయిపోయింది. అసలు నేనే ఎంత మారిపోయానో నాకే తెలీదు. ఏంటంటే టైంకి నిద్ర ఉండదు, టైంకి తినడం ఉండదు. అలాగే ఇక రోజంతా ఎంత ఎంత తొందరగా పనులు చేసేసుకున్నా కూడా టైం సరిపోవట్లేదు అనిపిస్తుంది. అంటే ఇంకా కొన్ని పనులు అయితే పెండింగ్ పడిపోతూ ఉంటాయి. ఏదైనా చేయాలనుకున్నాను అనుకోండి, అప్పుడు కూడా టైం సరిపోదు. అలా అయిపోయిందన్నమాట. అంత బిజీ అయిపోయింది నా లైఫ్ అయితే. ఇక్కడ మీరే చూడండి ఒక్కసారి. ఇక్కడ నేను పొద్దున్న లేచిన తర్వాత ఇక రొటీన్ ఇలాగే ఉంటుంది. ఇలా చేసే ఇల్లు వాకిలి మొత్తం ఊడ్చేసుకున్నాక ఇక వెంటనే నేనైతే నీళ్లు పెట్టేసుకున్నాను నాకు. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, కొంచెం వేడి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో కాబట్టి కొంచెం టైం పడుతుంది వేడవడానికి. అందుకనేసి ఫస్ట్ లేవగానే ఇలాగా నీళ్ళు పెట్టేసుకున్నాను. మంచు చూస్తున్నారా, చాలా ఉంటే చాలా పడుతుంది. 6:30కి లేచినా కూడా ఇలా ఉందన్నమాట. సో ఇక నీళ్ళు పెట్టేసుకున్నాక ఇక ఈరోజు అయితే ఇడ్లీ పెట్టాలనుకున్నాను. దానికోసం ఇక పిండి అయితే కొద్దిగా తీసి కలిపి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం పిండి కలిపేసుకుంటే పులిసిపోతుంది కదా. సో కొంచెం నాకు ఎంత కావాలో అంత తీసుకున్నాను. తర్వాత అది నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇక ఇలాగా కలిపి పెట్టేసుకున్నాక ఆ నీళ్ళు వేడయ్యేలోపు ఇలాంటి కిచెన్లో ఈ పని అంతా చేసేసుకున్నాను. కొద్దిగా క్లమ్జీగా ఉంటే మొత్తం సర్దేసుకున్నాను. ఇక తర్వాత నేను ఎంత సైలెంట్గా పని చేసుకోవాలంటే ఇంత సౌండ్ కూడా రాకూడదు అనమాట. సౌండ్ వచ్చిందంటే పాప లేసేస్తుంది. సో చాలా సైలెంట్గా చేసుకుంటూ ఉంటాను. ఇక చూసారా, నేను స్నానానికి వెళ్ళి వచ్చేలోపు అయితే లేసేసింది. లేచిన వెంటనే ఏడుపు మొదలుపెట్టింది. అంటే తనకి కొంచెం కోల్డ్ ఉంది, దానివల్ల నైట్ సరిగా తినలేదు. సో ఆకలేమైపోయింది పాపం, అందుకనేసి స్నాక్స్ ఇచ్చాను, తింటా ఉంది పొద్దున్నే. ఇక ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ అలాగే బీరకాయ పెసరపప్పుతో సాంబార్ పెట్టాలనుకున్నా, కానీ పాపకు కోల్డ్ ఉండడంతో కందిపప్పుతో పెడుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ సాంబార్ అయితే. అందుకనేసి ఈ విధంగా ఇక సాంబార్ మొత్తం రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈలోపు పాపకి భాషకి అయితే నీళ్ళు పెట్టేశాను. ఇంకా అవి వేడైపోయాయి. ఇంకా వాళ్ళిద్దరూ స్నానం చేసేస్తారు ఒకేసారి. పొద్దున్న అయితే భాషానే పాపకి స్నానం చేపిచ్చేస్తాడు, నాకు ఆ పని అయితే ఉండదు. సో నేను వాళ్ళు ఇద్దరు స్నానం చేసి వచ్చేలోపు టిఫిన్ రెడీ చేసేసేయాలి. భాష వచ్చి రాగానే ఇంకా స్నానం చేసి వచ్చేసాడంటే ఇంకా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాడు. ఇంకా వెంటనే బయలుదేరిపోతాడు కాబట్టి చాలా తొందరగా చేసేసుకోవాలి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట నాకు, ఎందుకంటే పెళ్ళి అయ్యాక మన లైఫ్ అయితే చేంజ్ అవుతుంది కంపల్సరీ ఆడవాళ్ళకైతే. అలాగే పిల్లలు పుట్టాక అయితే ఇంకా లైఫ్ చేంజ్ అయిపోతుంది. నాకైతే అలాగే అయిందండి. పెళ్ళికి ముందు ఒక లైఫ్ ఉండింది, పెళ్ళి తర్వాత ఒక లైఫ్ ఉండింది, ఇప్పుడు పాప వచ్చాక ఇంకొక లైఫ్ ఉందన్నమాట. అలా చేంజ్ అవుతూ వస్తుంది నా లైఫ్ అయితే. మీకు కూడా అంతేనా? నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా ఎంత అంటే చాలా అంటే చాలా మార్పు వచ్చేసింది. ఒకప్పుడు నేనైతే పెళ్ళి అయ్యాక కూడా నేనైతే 9 గంటలకు కూడా నిద్ర లేచేదాన్ని. అంటే ఇంట్లో ఎవ్వరు లేరు కదా అడిగేవాళ్ళు. సో అందుకనేసి ఎప్పుడు లేచినా ఏం అనేవాళ్ళు కాదు భాష అయితే. ఇంకా తను టిఫిన్ కూడా ఒక్కొక్క రోజు చేసేదాన్ని, ఒక్కొక్క రోజు అయితే చేయకుండా అలాగే ఉండిపోయేదాన్ని. హోటల్ నుంచి తెచ్చి తినేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే పాప కోసం ప్రతిరోజు కంపల్సరీ టైం టు టైం tiffin కానీ లంచ్ కానీ చేసేయాల్సి వస్తుంది. బయట ఫుడ్డు తనకు పెట్టడం ఇష్టం లేదు, అందుకనేసి ఇంట్లోదే మినిమం తనకి ఇంట్లో ఫుడ్డే ప్రిపేర్ చేస్తాను. సో అందుకనేసి టైం టు టైం మెయింటైన్ చేసేయాలన్నమాట. ఇంకా ఆ వంట మనం టైంకి చేయాలంటే ఇంట్లో పనులన్నీ టైంకి చేసుకోవాలి. ఆ విధంగా అయితే అయిపోయింది. అంతకుముందు అయితే నేను గంటలు గంటలు టీవీ చూసుకుంటూ ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పొగులంతా పడుకునేదాన్ని, అడిగేవాళ్ళు లేరు. అంటే ఏం పని ఉండదనమాట. మొత్తం ఇంట్లో పని మొత్తం అయినా కూడా 1 అవర్ అయితే మొత్తం పని కంప్లీట్ అయిపోతుంది అంతే. మళ్ళీ డే మొత్తం ఖాళీగా ఉండేదాన్ని. ఇక పెళ్ళయ్యాక కూడా అంతే. పొద్దున భాషకి టిఫిన్ చేసి పెట్టేశాను అనుకోండి, ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చే టయానికి నేను 12:30కి లంచ్ స్టార్ట్ చేసినా కూడా తను వచ్చే టయానికి అయిపోతుంది. ఇంకా తను తినేసి వెళ్ళిపోయాడు అనుకోండి, మళ్ళీ డే మొత్తం ఖాళీగా ఉండేదాన్ని. సో ఎప్పుడైతే అలా కాదు, కొంచెం టైం దొరికితే చాలు పడుకోవాలి అనిపిస్తుంది, కానీ దొరకదు. నాకు బాగా నిద్ర వచ్చినప్పుడే పాప డిస్టర్బ్ చేస్తుంది. తను పడుకున్నప్పుడు నేను పడుకోవాలంటే అప్పుడు ఇంట్లో పనులు ఉంటాయి. తను లేచాక కొన్ని పనులు అయితే చేసుకొనివ్వదు. ఏదైనా నేను చేస్తూ ఉన్నాను అనుకోండి, మధ్యలో వచ్చి అది లాగడం అలా చేస్తూ ఉంటుంది. సో దానికి ఒకటికి రెండు పనులు అవుతాయి. అందుకనేసి నేనైతే తను పడుకున్నప్పుడు ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఇక తను మేల్కొని ఉన్నప్పుడు కాసేపు తనతో కూడా టైం స్పెండ్ చేయాలి కదా. తనకి ఇంకా ఆడుకోవడానికి ఇక్కడ ఎవ్వరు లేరు, ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి నా దగ్గరే ఉంటుంది, నా చుట్టే తిరుగుతూ ఉంటుంది. అందుకనేసి ఇక తనతో టైం స్పెండ్ చేయడానికి సరిపోతుంది. ఇక నైట్ కూడా తను పడుకునేసరికి 11 అవుతుంది. అంతవరకు కూడా ఇక ఆడుకుంటూ ఏదో ఒక పని చేసుకుంటూ ఇక ఇలాగ గడిచిపోతుంది. కనీసం ఇష్టమైన మూవీ చూసి కూడా ఎన్ని రోజులు అయిపోయిందో ఫోన్లో అయితే, దానికి కూడా టైం సరిపోవట్లేదు. ఈ టైం గోల్ అంతా ఎందుకు చెప్తున్నానంటే, మనకు టైం ఉన్నప్పుడు మనము చేయాల్సినవన్నీ చేసేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఇలా చేంజెస్ వస్తుంటాయి లైఫ్లో, అప్పుడు మనం ఏం చేయాలన్నా చేయలేమన్నమాట. అన్నిటికీ సిద్ధంగా ఉండాలి కదా, అందుకనేసి ఇక ఇక్కడైతే వాళ్ళిద్దరికీ టిఫిన్ పెట్టేశాను. తర్వాత ఇక నేను బట్టలు ఈరోజు ఉతకాలనుకున్నాను, ఇక బట్టలు వేసేసుకోవాలి. బట్టలు వేసాక తర్వాత నేను టిఫిన్ చేయాలి. టిఫిన్ చేయడానికి కూడా టైం ఉండదన్నమాట. ఎందుకంటే నేను టిఫిన్ చేసేలోపు ఇంకా అక్కడ బట్టలు వేసాను అనుకోండి, అది వాష్ అవుతూ ఉంటాయి కదా, ఆ లోపు నేను టిఫిన్ తినేస్తాను, టైం సేవ్ అవుతుంది కదా, అలా అన్నమాట. ఇలాగ టైం అయితే సెట్ చేసుకుంటూ ఉంటాను. ఇక బట్టలన్నీ వేసేసాక నాకు మినిమం అయితే 10:30 అయిపోతుంది టైము. ఇక ఆ తర్వాత మార్నింగ్ టిఫిన్ చేసిన సామాన్లన్నీ ఉంటాయి, ఇంకా అవన్నీ క్లీన్ చేసుకోవాలి, లేకపోతే కిచెన్ మొత్తం క్లమ్జీగా ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నానికి వంట చేయాలి కాబట్టి ఇప్పుడు పొద్దున్న చేసిన సామాన్లు మొత్తం అయితే కడిగేసుకోవాలి. ఇక అవి కడిగేలోపు నా దగ్గరకైతే పాప ఒక 10 సార్లైనా వస్తుంది, వచ్చి లాగుతూ ఉంటుందన్నమాట.
ఇక తనని మేనేజ్ చేసుకుంటూ ఇక సామాన్లు అయితే కడిగేసుకోవాలి. ఇది మొత్తం అయ్యేలోపు ఇక 11 అయిపోతుంది టైము. ఇంకా తర్వాత పాపనైతే పడుకోబెట్టాలి. తను పడుకోబెట్టడానికి కూడా తను జోలెలో ఉయ్యాలలో ఇలా పడుకోవట్లేదు. తన పక్కనే నేను ఉండాలి. నా పక్కన ఉంటేనే తను పడుకుంటుంది. తను లేచేసాను అనుకోండి తను కూడా లేచేస్తుంది. సో తనకు బాగా నిద్ర పట్టేంత వరకు తన పక్కనే నేను కూడా పడుకోని ఉండాలి. అలాగా ఇంకా 11:30 అలా టైం అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ నాకు తను పడుకుందంటే కరెక్ట్గా 1 అవర్ పడుకుంటుంది. అది కూడా ఏం సౌండ్ లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే కరెక్ట్గా 1 అవర్ అయితే పడుకుంటుంది. లేకపోతే ఇక మధ్యలోనే లేచేస్తుంది. తను పడుకున్నప్పుడు నా పనులు చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే అవన్నీ అప్పుడు చేసేసుకోవాలి. ఈవెన్ నాకు అమ్మతో ఫోన్ మాట్లాడడానికి కూడా టైం ఉండదన్నమాట. ఇక తను పడుకున్నప్పుడు ఇక ఏదైనా పని చేసుకుంటూ అప్పుడు అమ్మతో అయితే మాట్లాడేస్తాను. ఇంక అమ్మకు తప్ప ఇంకెవ్వరికి ఫోన్లు చేయడం కూడా ఉండదు. తనతో మాట్లాడేశాక ఇక ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఆ పనులు మొత్తం ఆ లోపు చేసేసుకోవాలి ఎలా తిరిగి కూడా. ఎందుకంటే మళ్ళీ తను లేచిందంటే ఆ పనులు చేయనివ్వదు. ఇక ఈ విధంగా అయితే గడుస్తుంది. ఇక పాపని పడుకోబెట్టేశాక ఇక నా పనులైతే చేసేసుకుంటాను. ఇంకా ఆ గ్యాప్లోనే నేను అమ్మతో ఫోన్ మాట్లాడాలంటే మాట్లాడేస్తాను. అలాగా కూడా టైం సేవ్ చేయొచ్చు కదా. ఇక తర్వాత వచ్చేసి ఇంకా నేను రెండో ఛానల్ ఉందని చెప్పాను కదా, దానికోసం వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, దానికి కొటేషన్స్ రాసుకోవడం అది చేసేసుకుంటాను. ఆ పని రోజుకొక వీడియో అయినా పెడుతున్నాను ఆ ఛానల్లో అయితే. ఇంకా దానికోసం కొద్దిగా టైం అయితే దానికి స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఇక అది అయిపోయాక ఇక మధ్యాహ్నానికి భాష లంచ్కి వస్తాడు కాబట్టి ఇక లంచ్ చేయాలి. ఇంకా దానికోసం మళ్ళీ ప్రిపరేషన్ రెడీ మొదలవుతుందన్నమాట. ఇక్కడైతే నేను రాగి ముద్ద చేసేసి ముల్లంగి వంకాయతో పులుసు పెట్టాలనుకున్నాను. ఇక అది చేసేస్తున్నాను. ఇక ఇది వంట అయిపోయాక పాపకైతే ఫస్ట్ తిని పెట్టేస్తాను. మళ్ళీ భాష వచ్చాడు అనుకోండి సరిగా తినదు, తనతో ఆడుకోవడానికి ఇష్టపడుతుంది. సో తను రాకముందే పాపకైతే పెట్టేశాను. ఇక తను తినేసాక ఇంకా బట్టలు ఎత్తి పెట్టడం ఇలాంటివి పనులన్నీ తను వచ్చేలోపు అయితే చేసేసుకుంటాను. ఇంకా ఏంటంటే ఇక్కడ నాకు టైం సరిపోవట్లేదు అని చెప్తున్నాను కదా, నాకు పర్సనల్గా టైం దొరకట్లేదు, కానీ పాపకి భాషకి ఏదైనా చేసి పెట్టడానికి నాకు టైం అయితే సరిపోతుంది. అయినా నాకు ఇబ్బందిగా అనిపించదు, ఎందుకంటే వాళ్ళిద్దరూ బాగుంటేనే కదా నేను బాగుంటా. నాకంటూ టైం దొరకకపోయినా కూడా వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలంటే మాత్రం ఎక్కడ లేని ఓపిక తెచ్చుకొని చేసేస్తుంటాను. పాపకు కూడా అంతే, ప్రతిదీ ఇంట్లో చేసి పెట్టడానికే ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకు నేను ఈ టైం గోల చెప్తున్నానంటే, ఒకప్పుడు నాకు టైం విలువ తెలియదండి. నిజంగా ఎంత టైం వేస్ట్ చేశానంటే అంత టైం వేస్ట్ చేశాను. కానీ ఇప్పుడు నాకు ఏదైనా చేయాలి అని ఉంది, కానీ టైం దొరకట్లేదు. అందుకే చెప్తున్నాను, ఆ టైంని అస్సలు వేస్ట్ చేసుకోకండి. మీకు టైం ఉన్నప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదైతే చేసేసుకోండి. మీరు మీ పిల్లల్ని చూసుకొని ఎలా టైం మేనేజ్ చేసుకుంటున్నారో నాకు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ చేసి వెళ్ళండి.